బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు బంగ్లాదేశ్ బయటికి వచ్చి భారతదేశంలో కొంతమందికి తెలుస్తున్నాయి, ప్రపంచం కూడా చూస్తుంది. ఆ మాత్రం కూడా చూడనివ్వకుండా, ఆ మాత్రం కూడా తెలియనివ్వకుండా ఇప్పుడు బంగ్లాదేశ్ జాగ్రత్త పడుతుందా అంటే పడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి కొన్ని భారతదేశానికి చెందినటువంటి టీవీ ఛానళ్ళు వాటిని చూపించే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇప్పుడిప్పుడే కొన్ని నిజాలు చెప్పడానికి అవి కూడా సరే ఇంత దాడులు జరుగుతున్నప్పుడు కూడా మనం చూపించకపోతే బాగుండదు కదని ఆ టీవీ ఛానళ్ళు కూడా ముందుకు వచ్చాయి. ఇప్పుడు ఆ టీవీ ఛానల్ను కూడా నిషేధించాలని ఇప్పుడు హైకోర్టులో, ఢాకా హైకోర్టులోనైతే పిటిషన్ దాఖలవుతున్నాయి. అనేక పిటిషన్లు, ఒకటి కాదు. అదే టీవీ ఛానల్ ద్వారా కూడా చాలామంది నిజాలు తెలుసుకుంటున్నారు. దీనివల్ల బంగ్లాదేశ్కి భారతదేశానికి సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంటుందని కొంతమంది వాదిస్తున్నారు. కానీ నిజానికి బంగ్లాదేశ్కి భారతదేశానికి సంబంధాలు దెబ్బతిన్న వాళ్ళకి అనవసరం. బంగ్లాదేశ్లో హిందువులు పూర్తిగా వాళ్ళ మతంలోకి మారిపోవాలి, లేదనుకుంటే బంగ్లాదేశ్ని విడిచి వెళ్ళిపోవాలి. అక్కడ ఒక దేవాలయం కూడా ఉండడానికి లేదు. పాకిస్తాన్లో ఏ విధంగా అయితే ఈరోజు వేల దేవాలయాల నుంచి కేవలం 4 దేవాలయాలే మిగిలాయో అదేవిధంగా బంగ్లాదేశ్లో కూడా చేయడానికి ప్రణాళికలు రచిస్తున్నారు. హిందువులు పూర్తిగా లేకుండా ప్రణాళికలు రచిస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియానే అసలు దీన్ని అంతటినీ ప్రొజెక్ట్ చేయడానికి అయితే పూనుకుంది. సోషల్ మీడియా ద్వారానే ఎక్కువ మందికి తెలుస్తున్నాయి. దాన్ని కూడా లేకుండా చేయడానికి కోసమని టీవీ ఛానల్ని, సోషల్ మీడియాని పూర్తిగా నిషేధిస్తే అక్కడ ఏం జరిగినా కూడా అడిగేవాడు ఎవడుండడు, బయట ప్రపంచానికి తెలియదు అనేది అక్కడ జరుగుతున్నటువంటి ఒక కుట్ర. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వంపై చిన్న ఒత్తిడి ఉంటుంది బయట దేశాల నుంచి, ముఖ్యంగా భారతదేశం నుంచి. మహమ్మద్ యూనస్ ప్రభుత్వానికి గట్టి హెచ్చరికలు ఉంటాయి, ఒత్తిడి ఉంటుంది. ఏం జరుగుతుంది, మీరు ఎందుకు అవి వాటిని లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు, ప్రయోగించలేకపోతున్నారు అనేది ఒక ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి లేకుండా చేయడానికి ఇప్పుడు టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియా పూర్తిగా నిషేధిస్తే ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి కదా. ఎందుకంటే ఇప్పటికే భారత ప్రభుత్వం ఏం చెప్పింది, ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అల్లర్లు ఏవైతే ఉన్నాయో అవి కేవలం మీడియా వీడియోలు మాత్రమే కాదు, మీడియాలో వస్తున్నటువంటి కథనాలు మాత్రమే కాదు, వాస్తవాలు మాత్రమే వస్తున్నాయి. కాబట్టి మహమ్మద్ యూనస్ ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టి శాంతి నెలకొల్పేలా చేయాల్సినటువంటి బాధ్యత మహమ్మద్ యూనస్ ప్రభుత్వానికి ఉందని కూడా హెచ్చరికలు జారీ చేసింది భారత ప్రభుత్వం. ఈ ఒత్తిళ్లన్నీ ఉండకూడదు అనుకుంటే పూర్తిగా ఇవన్నీ లేకపోతే బాగుంటుంది. అయితే ప్రస్తుతానికైతే ఈ కేసు వాయిదా పడింది, వచ్చే వారానికైతే హీరింగ్ ఇచ్చారు. అంటే ఏంటి, ఇలాంటివి నిషేధించడం కరెక్ట్ కాదని మొదటి వాయిదాలో చెప్పాలి, కానీ అలా చెప్పలేదంటే దీనిపైన కూడా కుట్ర జరుగుతుంది.